Good evening my dear tax payers. మీరు ప్రతి సంవత్సరం మీకు రెండున్నర లక్ష వరకు మినహాయింపు ఆదాయం ఉంది అంటే దాని అర్థం కూడా ఏంటంటే మనం చేసుకోవాలంటే అంటే minimum twenty thousand rupees monthly expenditure అనుకోండి. అంటే పన్నెండు రోజులు ఇరవై నాలుగు అంటే రెండు లక్షల నలభై వేలు, అంటే రెండు లక్షల యాభై వేలు ఉంటే మనిషి బతకగలుగుతాడు అని అర్థం. దాంతో ఏంటంటే ఈ ఎగ్జామ్షన్ లిమిట్స్ కూడా శాంక్షన్ చేస్తారు అన్నారా. తర్వాత రెండున్నర లక్ష దాటితే మీ ఇన్కమ్, గ్రాస్ ఇన్కమ్ నేను చెప్పేది, శాలరీడ్ పీపుల్ అయితే రెండున్నర లక్షల నుంచి స్టాండర్డ్ డిడక్షను, హెచ్ఆర్ఏలు, తర్వాత పిల్ల చిల్డ్రన్ ఎడ్యుకేషను ఇవన్నీ పోతాయి. అవి కాకుండా ముందు రెండున్నర లక్ష కనుక మీ ఆదాయం గ్రాస్ ఇన్కమ్ దాటితే you must file your return. దాంట్లో మీరు ట్యాక్స్ కట్టాల్సిన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఐదు లక్షల రూపాయల వరకు మీకు ట్యాక్స్ రిబేట్ రావడం వల్ల ఎయిటీ సెవెన్ ఏ ప్రకారం మీకు ట్యాక్స్ రిబేట్ ఏదైతే ఎంతైతే ట్యాక్స్ పడుతుందో మీకు పన్నెండున్నర వెయ్యి ట్యాక్స్ పడుతుంది. ఆ పన్నెండున్నర వెయ్యి మీకు మన డిపార్ట్మెంటు మీకు ట్యాక్స్ క్రెడిట్ ఇస్తుంది, అంటే సబ్సిడీ అనుకోండి. అంటే మీరు ఐదు లక్షల అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు మీకు ఆదాయం ఉన్నా నెట్ ఇన్కమ్, ఇది మీరు చెప్పేది. నేను మొదలు రెండున్నర లక్షలు అనేది గ్రాస్ ఇన్కమ్, ఇది నెట్ ఇన్కమ్. రెండున్నర లక్ష ఐదు లక్షల రూపాయలు ఉంటే మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు రిబేట్ వల్ల. ఐదు లక్షల పది రూపాయలు ఉందనుకోండి, చచ్చినట్టుగా మీరు రెండున్నర లక్ష నుంచి మీకు ట్యాక్స్ క్యాల్కులేట్ అవుతుంది. అంటే మీరు పన్నెండున్నర వెయ్యి సబ్సిడీ మాఫీ అయిపోద్ది. కాబట్టి ఏంటంటే ఏదో విధంగా తప్పించుకో చూసి చూసిన వాళ్ళు ఏం చేస్తారు, గ్రాస్లో కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసి ఆ రెండు ఐదు లక్షల రూపాయల లోపు ఉండేట్టు చూసుకుంటారు. అది ఎప్పటికీ మంచిది కాదు. ఎందుకంటే మనం ఇప్పటివరకు పర్వాలేదు ట్యాక్స్ కట్టకుండా తప్పించుకున్నాం, పన్నెండున్నర వెయ్యి మిగిల్చుకున్నాం అనుకుంటారు. కానీ ఆ మిగిల్చుకుంటాం అవుతే వడ్డీలతో పాటు మళ్ళీ తిరిగి ఆదాయ పన్ను శాఖ కట్టాల్సిన పరిస్థితి వస్తుందనేది మాత్రం మీరు గమనించాల్సిన విషయం ఉంటుంది. ఇది అంతా ఇంతవరకు బాగానే ఉంది. అసలు మరి అసలు రెండున్నర లక్షలు కూడా గ్రాస్ లేకపోతే హౌస్ వైఫ్లు ఉంటారండి. వాళ్ళకి ఆదాయం ఏంటి? ఇంట్లో భర్తకి పిల్లలకి వండి పెట్టడం తప్ప ఆమెకి వేరే సంపాదన ఉండదు. అంటే అందరు ఆడవాళ్ళు అట్లా ఉండరు, సంపాదించే ఆడవాళ్ళు ఉన్నారు. కేవలం హౌస్ వైఫ్గా బతికే ఎక్స్క్లూజివ్ హౌస్ వైఫ్, ఏమీ ఉండదు. వంట చేసి వాళ్ళు పంపించడం, సీరియల్ చూడడం, ఇది తప్ప వేరే పని వాళ్ళు పెట్టుకోరు. కాబట్టి కానీ అంటే రెండున్నర లక్షల లోపు గ్రాస్ ఇన్కమ్ ఉన్నా, సపోజ్ ఓ లక్ష పదిహేను వందలు అదే లక్ష యాభై వేలు ఇన్కమ్ ఉంటే అసలు దాని పరిధిలోకే మీరు రారు కాబట్టి, కానీ ఫైల్ చేయాల్సిన అవసరం రావచ్చు, రా రాదు. కానీ వాళ్ళకు కూడా మీరు ఎందుకు ఫైల్ చేయలేదు అనే నోటీస్ కూడా వచ్చే అవకాశం. అదేంటండి మీరు రెండున్నర లక్ష అన్నారు, అసలు మీకు ఇన్కమే లేదు, అసలు ఐదు లక్షల వరకు ట్యాక్సే లేదన్నారు, మళ్ళీ ఇదేం పిచ్చలాటకం అంటే దీంట్లో జరిగేది ఏంటంటేనండి, ఎక్కడెక్కడి నుంచో అసలు మీకు ఇన్కమే లేదు, మీరు హౌస్ వైఫ్గా ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీ అకౌంట్లో జమ అయ్యి పైసలు ఉండొచ్చు. తర్వాత మీరు ఒక నెలకు ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు చిట్టి కడుతుండొచ్చు, అన్నారా, తర్వాత ఎల్ఐసి కడుతుండొచ్చు, ఏదేదో చేస్తూ ఉంటారు మీరు. కానీ మీరు అసలు సంపాదన లేని వ్యక్తికి మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? మరి ఇవ్వడం కష్టం కదా. ఎందుకంటే ఇంట్లో ఇల్లు మెయింటెనెన్స్కి మీ భర్త మీకు ఇచ్చిన డబ్బులు కూడా అంత మిగుల్చుకోవడం కష్టం కదా. కాబట్టి ఏంటంటే మరి దీనికి ఆన్సర్ చేయాల్సి వస్తుంది కదా. అంటే మనం ఎంతకాడికి ఇన్కమ్ కనుక ఆ పరిధిలో ఉంటే మనం ట్యాక్స్ కట్టక్కర్లేదనేది మాత్రమే తెలుసు తప్ప మరి ఇతరత్ర పారామీటర్స్ను కూడా లెక్కేసుకుంటే మనం దాని దృష్టిలోకి వచ్చేస్తాం అనేది గ్రహించాల్సిన పరిస్థితి ఇప్పటికైనా ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు నోటీసులు నడుస్తున్న టైం ఇది, నిరంతరం వస్తాయి నోటీసులు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ అంటే శాలరీడ్ పీపుల్కి, నాన్ ఆడిట్ వాళ్ళకి జూలై తర్వాత అక్టోబర్ ఇవి ఉంటాయి. కానీ ఇవి మాత్రం నిరంతరం మార్చి మార్చి ముప్పై తారీఖు నోటీసులు వచ్చినాయి, ముప్పై ఒకటిని వచ్చినాయి, ఒకటో తారీఖు నుంచి కూడా నోటీసులు వస్తున్నాయి. ఈ నోటీసులు అనేది నిరంతర ప్రక్రియ అనుకోండి, అది జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి మరి ఎట్లా, అది మరి లేకపోయినా నేను Return File చేయాల్సి వస్తుందా అంటే ఫైల్ చేయాల్సిన అవసరం రాకపోవచ్చు. కానీ ఏనాడైనా ట్రై, ఎందుకంటే మీ యొక్క మీరు ఎక్కడైతే పాన్ నెంబరు అటాచ్ అయ్యి మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏ విధమైన కమిట్మెంట్లు మీరు చేసినా, ఫైనాన్షియల్ కమిట్మెంట్ చేసినా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఆగమేఘాల మీద ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, ఆ డేటాబేస్లో రికార్డ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీకు అసలు ఆదాయమే లేదు. ఆదాయం లేని మనుషులు, ఎందుకంటే మీకు వచ్చిన వడ్డీలు మీరు ఏదైనా ఎఫ్డిఆర్ చేశారనుకోండి, లేకపోతే ఎస్బీఐ అకౌంట్ మెయింటైన్ అవుతుంది అనుకోండి, దాని మీ వడ్డీలు కూడా రికార్డ్ అయిపోతాయి. కాబట్టి మీకు ఎటు చూసినా కూడా ఆదాయం లేదు. కానీ ఈమెకి ఇన్ని లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయనే ప్రశ్న కనుక వాళ్ళకు ఉత్పన్నం అయితే వెంటనే మీకు నోటీస్ ఇచ్చి దాని వివరణ చెప్పమంటారు. అప్పుడు అసలైన ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఇట్లా జరుగుతుందా మాస్టారు, ఏదన్నా అటువంటి ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా చెప్పండి అంటే ఉదాహరణ కూడా నేను చెప్తాను. ఒక పెద్ద మనిషి విలేజ్లో ఒక ఒక హౌస్ ప్రాపర్టీని ఒక ఎనభై లక్షల రూపాయలకి అమ్మడం జరిగింది. గతంలో ఎప్పుడో ఎయిటీస్లో ఎప్పుడో ఆయన మూడు లక్షల రూపాయలకి ఆ ప్రాపర్టీని కొనటం జరిగింది. దాని తర్వాత ఇవాళ ఎనభై లక్షల రూపాయలకి దాన్ని అమ్మటం జరిగింది. అమ్మిన తర్వాత ఒక ముప్పై లక్షల రూపాయలు వృద్ధులు కాబట్టి వాళ్ళ మెయింటెనెన్స్కి పిల్లల మీద ఆధారపడకుండా ఉండటం కోసం ఆయన ఒక ముప్పై లక్షలు అట్టి పెట్టుకుని మిగతా యాభై లక్షలకి ఒక తన తన కుమారుల్లో ఒకరిని ఎంచుకుని ఆయనకి ఇల్లు కట్టుకోమని ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ ఎనభై లక్షల ట్రాన్సాక్షన్స్ కూడా డబ్బు రూపంలోనే జరిగింది. ఆయన కొన్న ఆయన ఏం చేశాడు, ఇది మాకు విలేజ్ కదా, ఎవరు దీన్ని పట్టించుకుంటారు, ఎవరు మాకు అసలు ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారాలు ఎందుకు వస్తాయనుకుని ఆయన ఏమన్నట్టు ఈయనకో ముప్పై లక్షలు, పెద్ద ఆయనకో ముప్పై లక్షలు, తర్వాత ఈయన చెప్పిన పేరున ఒక యాభై లక్షలు డిపాజిట్ చేయడం అయింది వాళ్ళ అకౌంట్లో. అంటే ఈయన ఏం చేశాడు, కొడుకు ఇస్తే కొడుకు మరి అది భార్య అంటే అతి ప్రేమ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కారణం కావచ్చు. ఎందుకంటే నీ పేరును వేసుకుంటే మళ్ళీ సమాధానం చెప్పాల్సి వస్తుంది, నీకున్న శాలరీ ఇన్కమ్ తక్కువ కాబట్టి పరిధి దాటిపోయి ఉంటావు కాబట్టి మళ్ళీ తలకా నీకు ఎందుకు, నీ భార్య పేరుని వేసేస్తే అసలు ఆమె బయటికి రాదు, ఎందుకంటే ఆమె ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయదు కాబట్టి ఆమె బయటికి రాదని అన్నారు. ఆ యాభై లక్షల రూపాయలు నగదు రూపంలోనే ఆమె అకౌంట్లో పడిపోయినాయి. ఆమె ఏం చేసింది, దాంట్లో ఒక ఒక ముప్పై లక్షలు దానికి ఆమె ఎఫ్డిఆర్ అకౌంట్ ఎఫ్డిఆర్ తీసుకుని ఎఫ్డిఆర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని అన్నారా, మిగతా ఇరవై లక్షల రూపాయలు ఇతరత్ర ఖర్చులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయింది, ఆమె ఇన్కమ్ చూస్తే దాదాపు ఒక నలభై యాభై వేల రూపాయల లోపు ఉంది. అది కూడా ఎక్కడదంటే ఎస్బీఐ అకౌంట్ బ్యాలెన్స్ మీద వచ్చిన ఇంట్రెస్టు, తర్వాత ఎఫ్డిఆర్ చేసిన దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్ తప్ప వేరే ఆదాయం కనపడలేదు. కాబట్టి నేను ఫైల్ చేయాల్సిన అవసరం లేదని భార్యాభర్తలు ఇద్దరు అనుకున్నారు. నేను మంచి పని చేశానని ఆయన కూడా అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒక నోటీస్ వచ్చింది. నోటీస్ వచ్చి ఏంటంటే మీ పేరున ఒక ఒక యాభై లక్షల రూపాయలు క్యాష్ డిపాజిట్ వచ్చింది, ఆ డబ్బులకు వివరణ ఇవ్వండి, దాని సోర్స్ ఆఫ్ డిపాజిట్ ఎలా వచ్చినాయి, మీకు ఎక్కడి నుంచి ఈ డబ్బులు వచ్చినాయి అనేది ఒక క్వశ్చను. రెండోది, మరి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎఫ్డిఆర్ చేశారు, ఆ ఎఫ్డిఆర్కి వివరణ ఏంటి ఈ మరి అనే దానికి, అంటే యాభై లక్షల్లోంచి ఇరవై ఐదు లక్షలు అది తెలుస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి ఏంటి, ఏ విధమైన ఆన్సర్ ఇవ్వాలి అంటే ఇది మా మామగారు ఇల్లమ్మి నా భర్తకిస్తే నా భర్త నా అకౌంట్లో పడితే మొత్తం ముగ్గురు మామగారు కానించి భర్త కానించి అందరూ లైన్లోకి వస్తారు. పోనీ అలా వాళ్ళని సేవ్ చేద్దాం, వాళ్ళని ఎందుకు దీంట్లో లాగాలనుకుంటే మరి ఏ మార్గం ద్వారా వస్తారు? మీరు ఏ మార్గం సరైన సాటిస్ఫై యాక్షన్గా మీరు కనుక ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితుల్లో జస్ట్ బెస్ట్ జడ్జిమెంట్ మీద లో మీకు ఒక థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పడ్డంది అనుకోండి, మీరు కట్టగలుగుతారా? కట్టలేరు కదా. ఎందుకంటే మీకు యాభై లక్షల మీద జస్ట్ ఒక పదిహేను లక్షల రూపాయలు ట్యాక్స్ పడిపోతాయి. మరి దాన్ని కట్టగలుగుతారా? ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పలానా చోట నుంచి వచ్చిందని సమాధానం చెప్పడానికి మీ దగ్గర ధైర్యం లేదు. పలానా దగ్గర నుంచి వచ్చిందని చెప్తారేమో అందరూ ఇరుక్కుపోతారని భయం ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి? మరి పరిష్కారానికి ఒక మార్గం ఉండాలి. కాబట్టి ఇటువంటి పితలాటకాలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, unexplained debit or credit or unexplained receipt or expenditure. మీరు మీరు పెట్టిన ఖర్చుకు కానీ మీకు వచ్చిన ఆదాయం కానీ ఏ విధంగా అయినా సరే, అది ఆదాయం అనండో లేకపోతే అప్పు అనండో ఏదైనానండి, దానికి సరైన ఎక్స్ప్లెనేషన్, సాటిస్ఫై కన్విన్సింగ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే, అంటే మీరు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అవతల వాడు ఆఫీసర్ నమ్మబుల్గా ఉండాలి, నమ్మేటట్టు ఉండాలి, కానీ ఏదో ఒక ఆన్సర్ చెప్పడం కాదు కదా. కాబట్టి ఏంటంటే అలా ఇవ్వలేని రోజున ఇదంతా కూడా ఇన్కమ్ కింద లెక్కేస్తారు. సెక్షనే దానికి ఉంది, ప్రత్యేకించి ఉంది. Unexplained income or expenditure will be treated as other income and will be will be taxed అని. మరి ఈ విధంగా మీరు ఎంతో ఆశతోటి మాకు డబ్బులు వచ్చినాయి, మేము దీన్ని ఒక గృహ నిర్మాణానికి ఉపయోగించుకోవడానికో లేకపోతే నగలు కొనుక్కోవడానికో ఉపయోగిద్దాం అనుకున్న ఆలోచిస్తున్న సమయంలో మీకు ఇటువంటి నోటీసులు మీకు అసలు నిద్రపట్టేటట్టు చేస్తాయా? కాబట్టి ఇది ఒక ఉదాహరణ. నిజమే, ఇది ఉదాహరణ అంటే ఏదో ఒక క్యాల్కులేట్ చేయటం కాదు ఉదాహరణ. కాబట్టి ఏంటంటే ఏదో భార్య పేరును చేస్తే పక్కకి వెళ్ళిపోతాం, లేకపోతే ఎల్లై పుల్లై పేరును ట్రాన్స్ఫర్ చేస్తే పక్కకి వెళ్ళిపోతాం, లేదా మా అబ్బాయి చదువుకుంటున్నాడు కాబట్టి వాడు వాడు పరిధిలోకి రాడు కాబట్టి మా అబ్బాయి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తే మొత్తం కుటుంబం కుటుంబం ఇరుక్కుపోతారు. గుర్తుపెట్టుకోండి, చదువుకునే పిల్లగాడికి ఆదాయం ఉండదు. కేవలం ఇంటి ఇంటి వ్యవహారాలే పట్టించుకొని ఇల్లాలికి కూడా ఆదాయాలు ఉండవు. కాబట్టి ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మీరు ఇక ముందైనా నడవండి. వచ్చే అయిపోయిన దాని గురించి మీరు ఎలా ఆన్సర్ చేయాలో, ఏం చేస్తే మీరు దాంట్లో తప్పించుకోగలుగుతారు అనేది ఎక్స్పర్ట్స్ ద్వారా మీరు ఒక ఆన్సర్ సంపాదించుకోండి. దానికి తగిన ఆన్సర్లు ఇన్ టైంలో ఇవ్వండి. కానీ ఇక జరగబోయేది మాత్రం మీరు పిచ్చి పిచ్చిగా డబ్బులు నావే, నా డబ్బులు నా ఇష్టం, అన్నట్టుగా కనుక ప్రవర్తించారా, అనవసరంగా ఇరుక్కుపోయి మీరు మీరు పడుతున్న బాధలు పగోడు కూడా పడకూడదనే ఆలోచన వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఏ విధమైన సలహా వచ్చి కావాల్సి వచ్చినా, ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా డిస్క్రిప్షన్లో నా టెలిఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు చేసి దాని వివరణ తెలుసుకోవటం వల్ల మీకు కాస్త రిలీఫ్ రావడమే కాకుండా మీకు ఏదైనా నోటీస్ వస్తే దాని ఆన్సర్ కూడా ఇవ్వగలిగిన అవకాశం మీకు వస్తుందని చెప్పుకుంటూ I'm taking leave from this very video. Good day.